హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి షాపింగ్ అండి. షాపింగ్ అనే మెయిన్ కాదు, ఫస్ట్ అయితే హాస్పిటల్కి వెళ్ళేసి ఆ తర్వాత ఓం శక్తి షాపింగ్ అయితే చేయాల్సి ఉంది. ఏంటక్క మొన్ననే కదా అయ్యప్ప స్వామి అన్నావు, ఇప్పుడేంటి ఓం శక్తి అంటున్నావు అంటున్నారా? ఏం లేదండి, ఇంక చెప్పాను కదా నార్మల్గా మా ఇంట్లో అయితే ఓం శక్తి కూడా వేస్తారు. మా అమ్మ, మా హితి, ఇంకా మా నాన్న అయితే ఓం శక్తి వేస్తారండి. నెక్స్ట్ టైం అయితే నేను ఇంకా పిల్లోళ్ళిద్దరూ హితి మేమందరం కలిసే వేద్దాం అనుకుంటున్నాము. ఇంకా చూడాలి నెక్స్ట్ టైం వేద్దామా వద్దనేసి అనుకుంటున్నాను, కానీ ఇంకా డిసైడ్ అయితే అవ్వలేదండి.
ఇంకా
అనుకుంటే ఖచ్చితంగా వేయాలి, వేద్దామని అనుకుంటున్నాను లేండి, వేస్తాను నెక్స్ట్ టైం అనమాట, ఈసారి కాదు.
ఇంక
నేను ఎప్పటి నుంచినో అనుకుంటున్నానండి పిల్లోలకి మంకీ క్యాప్ అయితే కొనాలనేసి, ఇంక ఇప్పుడు కుదిరిందనమాట. మనం అనుకుంటాం కానీ చిన్న చిన్న వస్తువులే చిన్న చిన్న పనులే చేయలేమండి ఒక్కోసారి అయితే, దానికి కూడా టైం అంటూ రావాలి. నేను ఎప్పటి నుంచినో అనుకుంటున్నాను మంకీ క్యాప్లు అయితే తీసుకోవాలి అనేసి, ఇప్పటికైతే కుదిరిందనమాట. ఇంకా నాకు మంకీ క్యాప్లు కొన్నప్పుడంతా చింటూనే గుర్తొచ్చాడండి. Bittu అయితే నా దగ్గరే ఉన్నాడు కదా, బిట్టుకైతే వేసేసాను. ఇంకా చింటూ గుర్తొచ్చాడు కాబట్టి చింటూకైతే తీసుకున్నాను. హితం అసలు గుర్తే రాలేదండి, అందుకే హితంకైతే తీసుకోలేదనమాట. ఇంకా వచ్చే దారిలో మా హస్బెండ్ అయితే అడిగారు ఈ హితంకి ఎందుకు తీసుకోలేదనేసి. ఇంక సర్లే ఇంకా ముందుకు వెళ్తే అక్కడ తీసుకుందామని చెప్పేసి సైలెంట్ అయిపోయాను అనమాట.
ఇంకా
అలానే ఓం శక్తికి కూడా వెళ్ళాల్సి ఉంది కదా, ఇంకా అప్పుడు నైట్ టైంలో ఇంకా మంచు అది ఉంటుంది, ఇంకా ఖచ్చితంగా తీసుకోవాలని చెప్పేసి అయితే డిసైడ్ అయ్యి తీసుకునేస్తానండి.
ఇది
ఇదంతా ఓకే కానీ హాస్పిటల్కి ఎందుకు అక్క అని అడుగుతారేమో. హాస్పిటల్కి ఎందుకంటే బిట్టుకైతే కోల్డ్ అయిందండి. నైట్ నుండి కొంచెం డల్గా అనిపించాడు, ఇంకా కోల్డ్ కూడా ఎక్కువైపోతుందని చెప్పేసి అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళాము.
నైట్
వచ్చే దారిలో తిరుపతికి వెళ్తున్నారండి కాలినడకన. ఎక్కడి నుండి వస్తున్నారో కూడా తెలియదు అనమాట. చాలా మంది వెళ్తున్నారు కాలినడకనే తిరుపతికి అయితే వెళ్తున్నారనమాట. మేమైతే హాస్పిటల్ దగ్గరికి రీచ్ అయిపోయామండి. ఈరోజు రష్ కొంచెం తక్కువే ఉందని చెప్పుకోవచ్చు. ఇంకా మేము వెళ్ళేసరికి 10 ఆ మధ్య అయిపోయింది. ఇంకా బయట వచ్చేసరికి 11:30 పైన అయిపోయిందండి. ఒక 12 o'clock ఆ మధ్య అయిపోయిండొచ్చు. రష్ తక్కువ ఉన్నప్పుడే ఇంత టైం అయిందంటే ఇంకా రష్ ఎక్కువ ఉంటే ఎంతమంది ఉంటారు.
ఎందుకు
ఎందుకంటే ఈ హాస్పిటల్ ఫేమస్ హాస్పిటల్ అనమాట ముల్బాగల్లోనే.
ఇంక
నేను హాస్పిటల్ చూసుకున్న తర్వాత అయితే షాపింగ్ అని చెప్పాను కదా, ఇంకా షాపింగ్కి అయితే వెళ్ళిపోయానండి హితమ్మ కోసం. ఇంకా అమ్మాయి అయితే హోమ్ శక్తి అయితే వేస్తుంది కదా, ఇంకా దానికి కావాల్సిన మ్యాచింగ్ హెయిర్ బ్యాండ్ ఇట్లాంటివన్నీ తీసుకుందామని చెప్పేసి అయితే వెళ్ళాను అనమాట.
నాకు
నాకు మ్యారేజ్ అయిన తర్వాత నేనైతే ఈ షాప్కే వస్తున్నానండి. అంటే నాకు ఏం కావాలన్నా సరే ఈ షాప్లోనే కొనుక్కుంటున్నాను అనమాట. నాకు మ్యారేజ్ అయినప్పటి నుంచి ఇంక ఈ షాప్కి అయితే వచ్చేసాను. ఎక్కువేం కొనలేదులేండి, ఆల్రెడీ వాళ్ళ నానమ్మ అయితే తెచ్చేసారనమాట. ఒక 2 డేస్ బ్యాకే తెచ్చేసారు. నేనైతే హెయిర్ బ్యాండ్, క్లిప్ ఇలాంటివి కావాల్సిన మాత్రమే కొనుక్కున్నాను అనమాట. ఇంకా హితం అయితే ఒక 2 వీక్స్ నుండి చెప్తుందండి, నేనైతే ఓం శక్తి వేస్తాను, మాల వేస్తాను, నేను వెళ్తాను అని చెప్పేసి అయితే చెప్తూనే ఉందన్నమాట. ఇంకా వాళ్ళ నానమ్మని పదే పదే అడుగుతుంటుంది, ఎప్పుడు వేస్తాము పదా వేద్దామని. చాలా ఇంట్రెస్ట్ అనమాట ఓం శక్తి అంటే. నేనైతే ఇక్కడ హెయిర్ బ్యాండ్ మ్యాచింగ్ అయితే తీసుకున్నానండి. ఇది వెళ్ళే రోజు అయితే వేద్దామని చెప్పేసి అయితే తీసుకున్నాను. ఎన్ని తీసుకున్నా సరే హితం దగ్గర ఒక్కటి కంటే ఒక్కటి కూడా ఉండవండి. నేను ఎంతో ఇష్టంగా తీసుకుంటానండి హితంకి వేద్దామని చెప్పేసి, కానీ ఆ టైం వచ్చేసరికి అమ్మ అయితే ఏది కానీ వేసుకోదనమాట. ఇంకా నాకు చాలా బాధేసేసి షాపింగ్ అక్కడితో అయిపోయింది.
ఇంకా
ఇంక నేను వెళ్ళేటప్పుడు ఇవి చూసానమాట. ఇవి చూసేసరికి నాకు చిన్నప్పుడు గుర్తొచ్చాయి. వీటిని ఎవరికైనా తెలిసింటే కామెంట్ చేయండి. వీటిని ఏమంటారో నాకు తెలియదు, కానీ నేను చిన్నప్పుడు చాలా అంటే చాలా తినేదాన్నండి. నాకు బాగా గుర్తు, 7th 6th ఆ మధ్య చదివేటప్పుడు దీన్నైతే స్కూల్కి ఎగ్గొట్టి మరీ తీసుకొని తినేదాన్ని అనమాట. అంటే దీనికోసమే స్కూల్కి ఎగ్గొట్టేదాన్ని కాదు, కానీ స్కూల్కి నిలిచిపోయి మాత్రం తీసుకొని తినేదనమాట.
రోజు
అప్పుడు 2 రూపీస్ ఉండేది, ఇప్పుడైతే 5 రూపీస్ అండి. టేస్ట్ కూడా కొంచెం డిఫరెన్స్ అయితే వచ్చింది. ఇంకా క్వాంటిటీలో కూడా కొంచెం డిఫరెన్స్ అయితే వచ్చిందండి.
అప్పుడు
ఇప్పుడు కొంచెం ఇంకా లావుగా ఉండేదన్నమాట, ఇప్పుడు కొంచెం తగ్గింది. ఇంకా స్కూల్కి ఎగ్గొట్టేశాను అని చెప్పాను కదా, దీంతో అయితే ఇంకోటి గుర్తొచ్చింది, మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుందండి.
ఇంకా
నేనైతే ఫస్ట్ క్లాస్లో సెకండ్ లీడర్ అనమాట. ఇంకా సెకండ్ క్లాస్ నుండి 5th class వరకు ఫస్ట్ లీడర్, ఆ తర్వాత 6th నుండి 10th వరకు ఏదో అలా వెళ్ళేదాన్ని అనమాట స్కూల్కి. పెద్దగా ఏం లేదు కానీ చదివేది కొంచెం తక్కువే. మా బ్యాచ్ మొత్తం కొంచెం తక్కువే అనమాట చదివేదాంతో. తక్కువ అంటే టాపర్లు కాదు కానీ అలా అని లో బ్యాచ్ కూడా కాదు, మధ్యలో అనమాట. మీడియంగా చదువుకుంటూ వెళ్ళే వాళ్ళం. బాగా ఎంజాయ్ చేసాం కానీ 10th వరకు. ఆ తర్వాత ఫస్ట్ ఇయర్కి వచ్చిన తర్వాత కొంచెం ఇంట్రెస్ట్ అయితే ఎక్కువైందండి. ఇంకా ఇంట్రెస్ట్ ఎక్కువైంది, ఇంకా కూడా ఎక్కువైందనమాట ఇంకా చదివేదాంతో.
పోటీ ఇంకా
పర్లేదు, ఇంటర్లో అయితే బాగానే చదివేశానండి. ఇంకా డిగ్రీకి వచ్చిన తర్వాత పోటీ ఇంకాస్త ఎక్కువైపోయిందనమాట. నాకు చదువు మీద ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ వచ్చేసింది. ఇంకా చూడాలి, అక్కడ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంది, ఇంకా పోటీ కూడా ఎక్కువ ఉందనమాట. ఇంకా నేనైతే డిగ్రీ కూడా కంప్లీట్ చేసేసానండి సక్సెస్ఫుల్గా. ఇంకా డిగ్రీలోకి వచ్చేసరికి 6 సెమ్ ఉంటాయండి. 6 మంత్స్కి ఒకసారి ఎగ్జామ్ అన్నట్టు. ఇంకా ప్రతి సెమ్కి ఒక్కో టాపర్ వస్తుంటారు. ఇంకా అలా నేను సెకండ్, థర్డ్, ఫస్ట్ అలా వచ్చేదాన్ని అనమాట. ఇంకా ఫైనల్ అంతా కలిపి చూసుకుంటే మా గ్రూప్లో నేను ఫస్ట్ టాపర్ అనమాట. అంటే మా బ్యాచ్కి బీకామ్లో టాపర్ అనమాట.
నేను
10th వరకు ఏదో అలా చదివేదాన్ని అనమాట. ఇంక ఇంటర్కి వచ్చిన తర్వాత నాకు చదువు అంటే చాలా ఇష్టం అయిపోయిందండి, ఇప్పటికీ ఇష్టమే. ఇంకా అలా నేనైతే ఇంటర్ నుండి చూసుకుంటే నేనైతే నైట్ మొత్తం కూర్చొని చదివేదాన్ని అనమాట. ఏదైనా స్లిప్ టెస్ట్ అన్నా కూడా సరే ఒక అలారం పెట్టుకునేసి 4 o'clock లేవడం, 3 o'clock లేవడం, అలా లేచి చదివేదనమాట. అంటే నేను ఒక్కసారి చదివితే మైండ్కి ఎక్కదండి, పదే పదే చదువుతానమాట. ఇంకా అలా నైట్ మొత్తం చదివేదాన్ని. అలా ఇంటర్ అయితే గడిచిపోయింది. ఆ తర్వాత అయితే డిగ్రీలోకి వచ్చేసరికి ఇంకాస్త ఎక్కువైపోయిందనమాట. ఇంకా 3 ఓ క్లాక్కి అలారం పెట్టుకునేదాన్ని ఇంటర్లో. ఈ డిగ్రీలోకి వచ్చేసరికి 12 ఓ క్లాక్కి, 1 ఓ క్లాక్కి ఇలా అయితే అలారం పెట్టుకొని లేచి చదివేదనమాట. ఇంకా అప్పుడు లేచి చదివేటప్పుడు నాకైతే వామిట్ వచ్చేలాగా ఉన్నా సరే కాసేపు రెస్ట్ తీసుకొని ఆ తర్వాత మళ్ళీ చదివేదాన్ని. 5 మినిట్స్ రెస్ట్ తీసుకొని 5 మినిట్స్కి ఒకసారి అలారం పెట్టుకునేదాన్ని. ఇంకా అప్పటి రోజులు గుర్తుకొస్తే ఇప్పుడు అస్సలు మేల్కోలేమండి. ఇంకా అలా ఉన్నది పరిస్థితి అయితే అప్పుడు. ఇంకా అప్పుడైతే ఆండ్రాయిడ్ మొబైల్ కూడా మన దగ్గర ఉండేది కాదండి. మా నాన్న దగ్గర అయితే కీప్యాడ్ ఉండేదన్నమాట అప్పుడు. ఇంకా కీప్యాడ్ నైట్ మొత్తం నా దగ్గరే ఉండేది. నైట్ మొత్తం కొట్టుకుంటూనే ఉండేదన్నమాట. నేనైతే 5 మినిట్స్కి ఒకసారి అలారం పెట్టింటాను కదా, ఇంకా అయితే కొట్టుకుంటూనే ఉంటుందన్నమాట. ఇంకా నైట్ అంతా చదువుకొని ఒక 6 ఓ క్లాక్ అలా పడుకునేసేదాన్ని అనమాట. ఇంకా మాకు బస్సు వచ్చేసరికి 8:40కి, 8:30కి అలా వచ్చేదనమాట. ఇంకా నేను 8 ఓ క్లాక్ లేచి అప్పుడు రెడీ అయ్యేదాన్ని. అంతవరకు కూడా మా అమ్మ నాన్న సపోర్ట్ చాలా ఉండిందండి నాకైతే. అప్పట్లో నన్ను లేపించే వాళ్ళే కాదు, ఒక్క పని కూడా నాకు చెప్పేది కాదండి మా అమ్మ. అంటే నేను లేవకపోతే ఒక పని కూడా చెప్పేది కాదు, లేస్తే మాత్రం ఏదో ఒకటి చేసేసి ఆ తర్వాత అయితే రెడీ అయ్యేసి వెళ్ళేదాన్ని. ఇంకా అలా ఉండేదండి నా పరిస్థితి అప్పట్లో. ఇంకా అంత కష్టపడి చదివినందుకే నేనైతే మా గ్రూప్కి టాపర్ అయ్యాను అనమాట. నాకైతే వర్తే అనిపించింది. ఇంక ఇలా చెప్పుకుంటూ వెళ్తే నా స్టడీస్ జర్నీ చాలానే ఉందండి. మీతో ఇంకో వీడియోలో అయితే నేను షేర్ చేసుకుంటాను. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తేనే నేను షేర్ చేసుకుంటాను, లేకపోతే లేదనమాట. ఇంకా వీడియోలోకి వచ్చేసరికి బిట్టుకైతే వేసేస్తున్నానండి సిరప్లు. ఇంకా 3 సిరప్లు అయితే ఇచ్చారు. 3 సార్లు అయితే ఒక రోజుకి వేయమన్నారనమాట. ఇంకా Bittu అయితే అంతగా తాగడండి. బిట్టునే కాదు ముగ్గురు కూడా తాగరనమాట. చింటూ, Bittu, హితి వీళ్ళు ముగ్గురునే తాగరు. ఇంకా బలవంతం చేసి ఏదోగలా తాపిచ్చేసేయాలన్నమాట. ఇంకా బిట్టుకైతే తాపిచ్చేస్తున్నానండి. ఇక్కడ ఇంకోటి ఏంటంటే చింటూకి కానీ బిట్టుకి కానీ వామిట్స్ అయిపోతాయి అనమాట. హితంకి సేమే, సిరప్ వేసిన తర్వాత కాసేపుకి వామిట్స్ అయిపోతాయి అనమాట. ఇంకా దానికోసం అని చెప్పి ఎత్తి కాసేపు వెనుక తట్టాలన్నమాట. ఇంకా అలా తట్టేస్తున్నాను. ఇంకా బిట్టుకి ఏమి వామిట్ కాలేదులేండి. చింటూకి కూడా ఈ మధ్య అలవాటు అయిపోతుంది.
ఇది
ఇలా పక్కన పెట్టేస్తే హితంకి ఇప్పుడే స్నానం చేపించిందండి వాళ్ళ నానమ్మ. ఇంకా అప్పుడే అమ్మాయి తల తుడుచుకుంటుందన్నమాట. తుడుచుకుంటా అనే టైంకి ముస్లిం అబ్బాయి అంటే హిందీ అబ్బాయి వాళ్ళు ఉండారు కదా, వాళ్ళైతే వచ్చారనమాట. వాళ్ళ మొబైల్ అంతా మా ఇంటి దగ్గరే ఇస్తారనమాట ఛార్జింగ్ వేసుకోవడానికి. అది తీసుకొని వెళ్ళడానికి వచ్చేసరికి అంటే హితమ్మ హిందీలో మాట్లాడుతుంది, క్యా భయ్యా, ఖానాకాయ్ ఇలాంటివన్నీ క్యూట్ క్యూట్గా మాట్లాడుతుంది. హిందీ వాళ్ళు మా ఇంటి దగ్గరకు వస్తే చాలు వాళ్ళని క్యా భయ్యా, ఖానాకాయ్ ఇదంతా అడుగుతూ ఉంటుంది అనమాట హితమ్మ. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ వేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అందరికీ.